Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పాడవకుండా ఎంతో టేస్టీగా నిల్వ ఉండే అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. మా నానమ్మ పక్కా కొలతలతో ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెబుతారు. అలాగే అల్లం పచ్చడి మనకు టిఫిన్స్ అవి చేసుకున్నప్పుడు ఏ చట్నీ లేకపోతే కనుక ఈ అల్లం పచ్చడిని కొద్దిగా వాటర్లో కానీ పెరుగులో కానీ కలుపుకుని నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం పచ్చడి ఎలా కలుపుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం.
ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి సంవత్సరానికి నిల్వ ఉండేలాగా అన్ని కొలతలు చెబుతున్నాను. కేజీ అల్లం, కేజీ చింతపండు, కేజీ బెల్లం, కేజీ నూనె, పావు కేజీ ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, కలగి తవుడు ఉప్పు, 3 సార్లు కారం, పావు కేజీ ఎల్లుల్లిపాయలు.
కొలతలు చూశారు కదండి. ముందుగా మనం చిన్న చిన్న ప్రాసెస్ చేసుకోవాలి. దానికోసం ముందు కేజీ చింతపండుని తీసుకుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా ఉట్టి ఉన్న చింతపండు అయితే గనక మనం పిసికి గుజ్జులాగా తీసుకోవాలి. అదే ఫ్లవర్ చింతపండు అయితే గనక మిక్సీలో అయినా ఆడుకుని మనం చిక్కటి గుజ్జు తీసుకోవాలి. నార్మల్ పులిహోరలోకి అది తీసుకుంటాం కదా, ఆ చిక్కటి గుజ్జు తీసుకోవాలి. కేజీ చింతపండుకి హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని వేడి చేసుకుని ఇలా ఒక గంట నానబెట్టుకుని ఇలా చిక్కటి గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా గుజ్జు తీసుకున్న ఈ చింతపండుని మనం చూసారా, పిప్పి ఇలా వచ్చేసింది. అదే ఫ్లవర్ చింతపండు అయితే కనుక మనకు ఇంత వేస్టేజ్ పోదు. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానిపైన శుభ్రంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గుజ్జు తీసుకున్న చింతపండుని లేయర్ లాగా వేసుకోవాలి. అంటే చాపలాగా ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ కవర్కి రాసుకోవడం వల్ల మనకు చింతపండు తీసినప్పుడు చాలా చక్కగా వచ్చేస్తుంది. అల్లం పచ్చడికి చింతపండు ఇలా ఆరబెట్టుకోవాలి. ఎండ బాగా ఎక్కువగా ఉంటే కనుక ఒక 1 డేలో ఆరిపోతుంది, లేదంటే 1.5 డే అయినా సరిపోతుంది. మరీ ఎక్కువ బాగా ఎండబెట్టకూడదు. చూసారా, నాకు 1 డేకి ఇలా చింతపండు ఆరిపోయింది. మనం టచ్ చేసి చూస్తే మన చేతికి అంటుకోకూడదు. ఇప్పుడు దీన్ని మనం కవర్ నుంచి వేరు చేసేసుకోవాలి. చూసారా, మనం ఆయిల్ రాసుకోవడం వల్ల ఎంత ఈజీగా ఊడొచ్చేస్తుందో. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే రాసుకోవాలి, లేదంటే కవర్కి అంటుకుపోతుంది చింతపండు. ఇలా చింతపండుని అల్లం పచ్చడికి మనం చింతపండుని ఇలా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా మనం చేపలాగా ఇలా ఎండబెట్టేసుకున్నది కూడా ఒక వారం రోజుల వరకు పాడవదు. అందుకని ఎండ బాగా ఉన్నప్పుడు ముందుగా ఇది సిద్ధం చేసేసుకుని ఉంచుకుంటే మనం అల్లం ఎప్పుడు తెచ్చుకుంటే అప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చు.
చింతపండు నానబెట్టి ఎండబెట్టి ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు అల్లాన్ని ఎలా శుభ్రం చేసుకుందామో చూద్దాము. 1 కేజీ అల్లం తీసుకుని మనం ఒక గంట పాటు నీళ్ళలో వేసేసుకుంటే లోపల మనకు మట్టి ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా పోతుంది. తర్వాత ఇలా శుభ్రంగా అల్లం కడుక్కుని తర్వాత పైన ఉన్న చెక్కును తీసేసుకోవాలి. ఒక పీలర్ సహాయంతో ఇలా పైన ఉన్న చెక్కుని శుభ్రంగా తీసేసుకోవాలి. అక్కడక్కడ కొద్దిగా తొక్కు ఉన్నా పర్వాలేదు, కానీ మనకు వీలైనంత వరకు ఇలా చెక్కు తీసేసుకుంటే బాగుంటుంది. ఈ అల్లం పచ్చడికి కొలతలన్నీ కూడా సమానంగా తీసుకోవాలి. కేజీ అల్లానికి కేజీ చింతపండు, కేజీ బెల్లం, కేజీ నూనె, అలాగే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇలా సమానంగా తీసుకోవాలి. ఒకవేళ తీపి తక్కువగా ఉన్న బెల్లం అయితే కనుక కేజీ పావు వేసుకోవచ్చు. ఇలా అల్లాన్ని అంతా కూడా ఇలా చెక్కు తీసేసుకోవాలి. మనం తీసుకున్న అల్లాన్ని అంతా కూడా ఇలా శుభ్రంగా చెక్కు తీసేసుకుని తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మిక్సీ జారు నలిగే దాన్ని బట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మెత్తగా త్వరగా పేస్ట్ అయిపోతుంది. అలాగే పావు కేజీ వెల్లుల్లిపాయలు, పావు కేజీ ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర అన్నీ కూడా ఈ కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అల్లం పచ్చడి. చూసారా, అల్లం ముక్కలు ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలి.
అల్లాన్ని ఇలా తరుక్కోవాలి, నూనె కాసుకోవాలి, బెల్లం తరుక్కోవాలి, ధనియాలు వేయించి పొడిని చేసుకోవాలి, జీలకర్ర వేయించి పొడిని చేయాలి, ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు అలాగే మిక్సీ పట్టి ఒకసారి దోరగా వేయించుకోవాలి.
మనం పావు కేజీ వెల్లుల్లిపాయలను ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని కొద్దిగా నూనెలో దోరగా ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి.
ఒక మిక్సీ జార్ తీసుకుని కాసిన అల్లం ముక్కలు,
అవే
కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ ఆడుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకుని మూడు ఇలా పిసికి ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇలా కలుపుకుని నిల్వ పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా మీకు పచ్చడి పోదు. ఇడ్లీలోకి అట్లలోకి కొంచెం పెరుగు వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకో. అల్లం పేస్టు, చింతపండు, బెల్లం ఇలా మిక్సీ ఆడుకుంటే బాగుంటుంది. మనం కలుపుతానికి ఏళ్ళు నొప్పి లేకుండా చక్కగా పేస్ట్ అవుతుంది. పోసుకోవాలి. ఇలా కారం పోసి కలుపుకోవాలి. పొడి, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి కలుపుకుని నూనె కూడా పోసుకుని కాసి చల్లార్చిన నూనె పోసుకోవాలి.
కాస్త చల్లారి నూనె పోసి అన్నీ ఇలా మిక్స్ చేసుకుని 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, ఒక 4 ఎండుమిరపకాయలు తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి.
చూసారండి పచ్చడి ఎలా పెట్టుకోవాలో. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మా నాన్నమ్మగారికి కుదరట్లేదు అంటే ఇంకా నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఇందులో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే పచ్చడి కొలతలన్నీ కూడా ఈక్వల్గా ఇలా పెట్టుకుంటే కనుక పచ్చడి చాలా బాగుంటుంది.
అన్నీ మిక్స్ చేసుకున్నాక వెంటనే సీసాల్లో తీసేసుకోవచ్చు. ఇది 2 రోజులు ఉండాలి, ఊరాలి, ఆ సమస్యలు ఏమి ఉండవు దీనికి. ఇలా బౌల్లో తీసేసుకుని తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న డబ్బాలోకి తీసుకుని వాడుకుంటే 2 సంవత్సరాలైనా పచ్చడి చెక్కు చెదరకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా కొలతలు నేను చెప్పినట్టుగా పర్ఫెక్ట్గా వేసుకున్నారనుకోండి, అన్నీ రుచి చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఇలాగే గిన్నెలో కొంచెం అన్నం కలిపి చేస్తే పెడితే అందరికీ నాకు నాకని ఇష్టంగా తింటారు. మనోళ్ళకి మునిమనోళ్ళకి ఇలా అన్నం కలిపి తలకు ముద్ద పెడితే ఇష్టంగా తింటారు.
చూసారు కదండి అల్లం నిల్వ పచ్చడి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు అల్లం తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ కొలతలన్నీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో కేజీ అల్లానికి కొలతలు చెప్పాము. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి కొలతలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.